నేనే నెంబర్ టూ, సీఎం తర్వాత నేనే, నాదే బలమైన శాఖ, మంత్రి పొంగులేటి వ్యాఖ్యలు అని చెప్పేసి. సో సీఎం తర్వాత ఎప్పుడైనా డిప్యూటీ సీఎం ఉంటారు, కానీ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పదే పదే నేనే నెంబర్ టూ అని చెప్పుకుంటూ ఉన్నారట సార్. ఆ వార్త మనం చూస్తూ ఉన్నాం. ఇంతకీ నెంబర్ టూ మీకు తెలుసు కదా సార్.
ఆ వార్త ఏ పత్రికలో వచ్చిందన్నది ముఖ్యం కదా.
నమస్తే తెలంగాణ,
అంతే మరి, అది దాన్ని బట్టి అర్థమైపోతుంది కదా.
నమస్తే తెలంగాణలో వచ్చిన వార్త ఇది
అది సాధారణంగా అది BRS పత్రికలో మాత్రమే వచ్చింది, నాకు తెలిసినంత వరకు ఏ వేరే పత్రికలు ఎక్కడ వచ్చినట్లేదు.
సార్.
అందువల్ల వాళ్ళ వర్షన్ వాళ్ళు వినిపిస్తారు. మరి మనకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి నిజంగానే నేనే నెంబర్ టూ అన్నట్లుగా ఎక్కడన్నా బయటలుంటే నేను రియాక్ట్ కాగలను. బయట లేకుండా ప్రతిపక్ష పత్రికలో వచ్చిన వార్తను మనము with a pinch of salt అంటారు ఇంగ్లీష్లో, కాదు with a lorry load of సాల్ట్తో తీసుకోవాలి.
yeah
ఎందుకంటే అది ఎంతవరకు నిజంగానే పొంగులేటి శ్రీనివాసరెడ్డి అలా అంటున్నాడా, అలా అన్నుంటే మరి బోలెడు వీడియోలు వస్తాయి కదా, మన నా దృష్టికైతే రాలేదు. బట్ స్టిల్ ఎవరు నెంబర్ టూ అనేది రా పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో నెంబర్ టూలు ఉండరు. రాజకీయాల్లో మనం అంటున్న ఈ భాష, కానీ పార్లమెంటరీ డెమోక్రసీ ప్రకారం chief minister is the first among the equals. మిగతా క్యాబినెట్ మంత్రులందరూ సమానమే. మన దగ్గర ఇంకా లేదు, కానీ ఇప్పుడు బ్రిటన్లో చూడండి, ఈ మధ్య రిషి సునక్ ప్రభుత్వంలో మాజీ ప్రధాని వచ్చి చేరాడు. ఆయన మాజీ ప్రధానమంత్రి వాళ్ళ రిషి సునక్ ప్రభుత్వంలో ఒక మంత్రిగా చేరాడు. ఇది బ్రిటన్ పార్లమెంటరీ డెమోక్రసీలో మనం చూసాం. మన దగ్గర అంత సులభం కాదు అది. అందువల్ల నెంబర్ టూ అనేది కాన్స్టిట్యూషనల్గా పార్లమెంటరీ డెమోక్రసీలో number two. Even deputy chief minister కూడా రాజ్యాంగబద్ధమైన అస్తిత్వం ఏమీ లేదు. అందుకే మీరు గమనించండి, భట్టి విక్రమార్క ప్రమాణం చేసేటప్పుడు కూడా నేను రాష్ట్ర మంత్రిగా ప్రమాణం చేస్తున్నాను అన్నాడు తప్ప రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణం చేస్తున్నాను అనలే. మీరు అప్పుడు అలాంటి చూడండి. సో ఎక్కడా నేను తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణం చేస్తున్నానన్న పదమే వాడలే. ఎందుకంటే రాజ్యాంగ రీత్యా ఉప ముఖ్యమంత్రి అనేది లేదు, అది పొలిటికల్ అపాయింట్మెంట్. అందువల్ల మంత్రిగా మాత్రమే భట్టి విక్రమార్క ప్రమాణం చేశారు. తర్వాత ఒక ఏదో ఆర్డర్ వస్తుంది ఆయన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అని. అయితే ఆయన రేవంత్ రెడ్డి తర్వాత ఆయనే ప్రమాణం చేశాడు కనుక ఆర్డర్లో ఆయన నెంబర్ టూగా ప్రమాణం చేశాడు. ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రమాణ స్వీకారం కూడా అల్ఫాబెటికల్ ఆర్డర్లో జరగదు కదా. సో ఆయా మంత్రుల ప్రాధాన్యతను బట్టి జరుగుతుంది. అందుకే మీరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం తర్వాత వెంటనే ప్రమాణ స్వీకారం చేసింది భట్టి విక్రమార్క. అందు ఆయన ఉప ముఖ్యమంత్రి, ఆయన ఒక్కడే ఉప ముఖ్యమంత్రి. మొదట్లో అన్నారు సీతక్క ఇతరులు కూడా ఉప ముఖ్యమంత్రి అవుతారని. సో అందువల్ల టెక్నికల్గా పొలిటికల్ పొలిటికో టెక్నికల్ పొలిటికల్గా టెక్నికల్గా చూసినప్పుడు భట్టి విక్రమార్క నెంబర్ టూ అవుతాడు. ఇక ఆయా రాష్ట్ర ఆయా రాజకీయాలను బట్టి వాటి ప్రాబల్యం ఉంటుంది. ఉదాహరణకు KCR క్యాబినెట్లో మొదట్లో రాజయ్య, తర్వాత కడియం శ్రీహరి, మహమూద్ అలీ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. టెక్నికల్గా చూసుకుంటే వాళ్ళు నెంబర్ టూ. కానీ కేటీఆర్ కన్నా వాళ్ళు మహమూద్ మహమూద్ అలీ పవర్ఫులా, హరీష్ రావు కన్నా మహమూద్ అలీ పవర్ఫులా? ఆ మాటకొస్తే ఆ KCR క్యాబినెట్లో చాలామంది మంత్రుల కన్నా కూడా మహమూద్ అలీ పవర్ఫుల్ కాదు. కానీ ఆయన మరి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఎందుకంటే సామాజిక వర్గాల రీత్యా బ్యాలెన్సింగ్ కొరకు కూడా అలా చేస్తుంటారు. మీకు అలాగే మీకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కులానికి ఉప ముఖ్యమంత్రి ఉంటారు. సో ఎవరికి ఏ ఏ అధికారం ఉండదు. అందువల్ల ప్రాంతీయ పార్టీలలో నెంబర్ టూలు అంటూ ఆ వారసులు ఏవైనా ఉంటే ఉండాలి తప్ప, మన తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ తన కొడుకును డిప్యూటీ చీఫ్ మినిస్టర్ చేయాలన్న ఆలోచనలో ఉన్నాడు. అందువల్ల డిప్యూటీ అనేది ఒక పొలిటికల్ థింగ్. సో అందువల్ల ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి నేను నెంబర్ టూ అని చెప్పాడు అనుకోండి, డెఫినెట్గా ఒక ఫ్యాక్ట్ ఉంది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి మొదటిసారి మంత్రి అయినా ఆయనకు చాలా కీలక శాఖ అయితే ఇచ్చారు, అది నిజం. ఇప్పుడు ఎందుకంటే ఆయన రెవెన్యూ శాఖ మంత్రి. సాధారణంగా ఫైనాన్స్, హోము, రెవెన్యూ, మనలాంటి స్టేట్లో ఇరిగేషను, ఇది బలమైన ప్రధానమైన శాఖలుగా భావిస్తారు. సో అందులో ఆయనకు బలమైన కీలకమైన రెవెన్యూ శాఖ ఇచ్చారు. సో అందువల్ల ఒక ఆర్గ్యుమెంట్ ఏంటంటే ఆయన ఇన్ఫ్లుయెన్షియల్ శాఖకు మాత్రం మంత్రి అయ్యాడు. సో అందువల్ల రా కాంగ్రెస్ పార్టీ లాంటి పార్టీలో రకరకాల రాజకీయ స్నేహాలు, రాజకీయ మైత్రులు కూడా ఉంటాయి. బట్ ఎవరు నెంబర్ టూ అనేది చూసినప్పుడు ఒకటి కాన్స్టిట్యూషనల్గా నెంబర్ టూలు ఉండరు. పొలిటికల్గా చూస్తూ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నెంబర్ టూ అవుతారు. ఇన్ఫ్లుయెన్స్ రీత్యా ఎవరవుతారు అనేది కాలమే నిర్ణయించాలి.